భారీ వర్షాలతో వరద ముప్పునకు గురైన హిమాచల్ ప్రదేశ్లో ఓ శునకం ఏకంగా 67 మందిని కాపాడింది. కొండచరియలు విరిగిపడే ప్రమాదాన్ని ముందే పసిగట్టిన శునకం పెద్దగా అరవసాగింది. దీంతో ఇంటి నుంచి బయటకు వచ్చిన ఓ వ్యక్తి పరిస్థితిని గమనించి చుట్టుపక్కల వాళ్లను అప్రమత్తం చేశారు. దాదాపు 67 మంది ప్రాణాలతో బయటపడ్డారు. ఈ ఘటన మండి జిల్లాలోని సియాతి గ్రామంలో జూన్ 30వ తేదీ అర్ధరాత్రి 1 గంట సమయంలో చోటు చేసుకుంది. మా ఇంటి రెండో అంతస్తులో ప్రతి రోజు ఓ శునకం నిద్రపోతుంది. ఆ రోజు ఉన్నట్టుండి అది విపరీతంగా అరవడం మొదలుపెట్టింది.
మరోవైపు కుంభవృష్టి కురుస్తోంది.
ఆ అరుపుల శబ్దానికి నేను లేచి దాని దగ్గరకు వెళ్లాను. భవనం పై అంతస్తుకు వెళ్లగా ఇంటి గోడకు పగుళ్లు కనిపించాయి. ఇంటిలోకి నీరు రావడం మొదలైంది. దాంతో వెంటనే శునకాన్ని కూడా కిందకి తీసుకెళ్లి అందరినీ నిద్రలేపాను. చుట్టుపక్కల వాళ్ల ఇండ్లకు వెళ్లి వారిని కూడా లేపి సురక్షిత ప్రాంతానికి వెళ్లాలని చెప్పాను. అలా దూరంగా వెళ్లామో లేదో మా గ్రామంపై కొండచరియ విరిగిపడింది. దీంతో పదుల సంఖ్యలో ఇండ్లు నేలమట్టమయ్యాయి అని సియాతి గ్రామస్తుడు నరేంద్ర తెలిపారు. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.